Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మీరు మీ మైండ్లో ఏ person కోసం అయితే మీరు ఈ వీడియో చూస్తున్నారో ఆ person గురించి మీరు ఏం తెలుసుకోవాలి, యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజ్ ఏంటి, ఈ స్పెసిఫిక్ person కోసం మీరు ఏం తెలుసుకోవాలని యూనివర్స్ అనుకుంటున్నారు అనేది చూద్దాం. ఓకేనా? సో ఈ person ఎవరైనా అయి ఉండొచ్చండి, మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, మీ పార్ట్నర్ అయి ఉండొచ్చు, మీ కలీగ్ అయి ఉండొచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. సో మీరు ఏ person కోసం అయితే చూస్తున్నారో ఆ person గురించి మీరు ఏం తెలుసుకోవాలి, తన హిడెన్ ట్రూత్స్ ఏంటి, లేకపోతే యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు ఈ person గురించి అనేది చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుంది అంతవరకే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేయండి. అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ అట్లీస్ట్ ఈ రీడింగ్ 30 to 40% resonate అవ్వాలి. If in case resonate అయితే కనుక ఇది మీ వీడియో, లేదు అనుకుంటే కనుక ఇది మీ వీడియో కాదు అనుకోండి. అండ్ ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అట్లీస్ట్ 30% రెజొనేట్ అయింది అనుకుంటే మీరు ఈ వీడియో మెసేజ్ తీసుకోండి. ఓకేనా? అండ్ అలాగే పర్సనల్ రీడింగ్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, కావాలి అనుకుంటే వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. So universe, please tell me what is the message for my collective regarding this person. So ఈ person గురించి మీరు ఏం తెలుసుకోవాలి అని యూనివర్స్ అనుకుంటున్నారు. Universe, please tell me the message. Universe, please tell me the messages for my collective. What my collective have to know about this person. So ఈ person కోసం ఏం మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు చెప్పండి universe. Five of Cups, the World, King of Swords, Four of Cups, King of Wands, the Hanged Man, Knight of Cups, and the Tower. And bottom of the deck, King of Pentacles. Okay. Okay. So ఇక్కడ ఎలాంటి మెసేజ్ వస్తున్నాయి అంటే, సో ఈ person ఎలా అంటే చాలా అంటే లైక్ మీ మధ్య ఎలాంటి సిచ్యువేషన్స్ అయి ఉన్న, ఒకవేళ డిస్టర్బెన్సెస్ కానీ ఏమైనా అయి ఉంటే ఈ person ఎక్కువ రిగ్రెట్ ఫీల్ అవుతారండి. చాలా డిప్రెసివ్గా ఉండే person అనమాట. అంటే తను చేసిన మిస్టేక్స్ని తను తలుచుకొని బాధపడే మనస్తత్వం ఉన్న person. చాలా రిగ్రెట్స్ ఉంటాయి ఈ పర్సన్కి. ఏదైనా లైక్ ఏదైనా ఒక సిచ్యువేషన్లో తను ఒక డ్రాస్టిక్ స్టెప్ తీసుకొని తర్వాత బాధపడతారు, ఎందుకు ఈ స్టెప్ తీసుకున్నాను అని చెప్పి. అండ్ ఆల్సో ఈ పర్సన్కి ఏంటి అంటే ఒక కంప్లీషన్ కావాలి మీతో, ఒక సక్సెస్ కావాలి అని అనుకునే person. అండ్ చాలా ప్రాక్టికల్ ఓరియంటెడ్ పర్సన్ అనమాట ఈ person. అంటే లైక్ ఏదైనా కావాలి అనుకుంటే తను వెళ్ళి అది సాధించుకొని వచ్చే మెంటాలిటీ ఉన్న person. ఓకేనా? తను ఇలా వదిలేసి ఈజీగా గివప్ ఇచ్చే పర్సన్ అయితే కాదు. చాలా ప్రాక్టికల్ మనిషి, చాలా నాలెడ్జబుల్ పర్సన్ అనమాట. తనకి ఏదైనా కావాలి అనుకుంటే తను వెళ్ళి కష్టపడి సాధించి తెచ్చుకునే పర్సనాలిటీ ఉన్న వ్యక్తి. అండ్ ఆల్సో ఈ person ఏదైనా చేయాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. అంటే క్విక్గా వెంట వెంటనే వెళ్ళి ఇది చేసేద్దాం అది చేసేద్దాం అనే కైండ్ ఆఫ్ పర్సన్ అయితే కాదు. అంటే ఇమ్మెచ్యూర్ కైండ్ ఆఫ్ బిహేవియర్ ఉన్న person అయితే ఈ person కాదు. Because ఈ పర్సన్కి చాలా ఫోకస్డ్గా ఉంటారనమాట తను చేసే వర్క్లో. అండ్ తను ఎప్పుడు లాంగ్ టర్మ్ కోసం ఆలోచిస్తారు. ఇప్పుడు వచ్చామా, ఇప్పుడు ఈ పని చేసేసామా, వెళ్ళిపోయామా అని కాకుండా పర్సన్ చాలా ఫోకస్డ్, చాలా ఓరియంటెడ్, వర్క్ ఓరియంటెడ్ person అనమాట. సో అందుకని ఈ person ఏది చేయాలనుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. అంటే ఈ person చాలా ఇమ్మెచ్యూర్ కైండ్ ఆఫ్ పర్సన్ అయితే కాదు, చాలా స్టెబిలిటీ ఉన్న person, చాలా ఫోకస్డ్ అండ్ ఆల్సో చాలా పవర్ ఉన్న person అనమాట. లైక్ చాలా అథారిటేటివ్ ఫిగర్ అనమాట ఇతను. సో అందుకని తను ఏం చేయాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. అండ్ అలాగే ఏదైనా సిచ్యువేషన్ వచ్చింది అంటే కనుక తను ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయడానికి కూడా ట్రై చేస్తారు. ఒక్కొక్కసారి తను స్టక్ మోడ్లోకి వెళ్ళినా కూడా ఆ స్టక్ జోన్ నుంచి మళ్ళీ తను డిఫరెంట్గా ఆలోచించి డిఫరెంట్ వేలో యాక్షన్ తీసుకునే person అనమాట. అండ్ ఆల్వేస్ ఈ person ఏంటి అంటే ఒక బ్యూటిఫుల్ ఏమంటారు లవ్, బ్యూటిఫుల్ ఎమోషన్స్ని క్యారీ చేసే person అనమాట. అంటే తన హార్ట్ ఏది చెప్తుందో అదే వింటారు. అండ్ తను చాలా మనుషుల్ని చాలా ప్రేమిస్తారనమాట. తన చుట్టుపక్కల ఉన్న పర్సన్స్ ఎవరైనా ఉన్నా చాలా ఆప్యాయంగా, చాలా ప్రేమతో పలకరించడము, చాలా దగ్గరికి తీసుకునే person అనమాట ఈ person. అండ్ ఆల్సో ఈ person ఎలా అంటే ఏదైనా సడన్ చేంజెస్ తన లైఫ్లో వస్తున్నాయి అంటే కనుక క్విక్గా యాక్షన్ తీసుకునే person. అండ్ అలాగే తనకి చాలా స్టెబిలిటీ ఉంటుంది తన లైఫ్లో. సో ఈ person గురించి మీకు ఏదైనా తెలియదు, ఈ person నాకు అర్థం కావట్లేదు అనుకుంటే కనుక ఈ రీడింగ్లో మీకు డెఫినెట్గా ఒక క్లారిటీ వస్తుంది. లైక్ ఈ person చాలా వర్క్ ఓరియంటెడ్, చాలా ఫోకస్డ్ ఉన్న person, చాలా ఏమంటారు చాలా ప్రాక్టికల్ person అనమాట. అండ్ అలాగే ఈ person ఏదైనా తన సైడ్ నుంచి ఏదైనా మిస్టేక్ ఉంది అంటే మాత్రం క్విక్గా అది రియలైజ్ అయ్యి రిగ్రెట్ ఫీల్ అవుతారనమాట. ఓకేనా? ఏదైనా మిస్టేక్ జరిగింది అంటే తను రియలైజ్ అయ్యి కొంచెం రిగ్రెట్ ఫీల్ అయ్యే person. అండ్ అలాగే ఆ సిచ్యువేషన్ని డిఫరెంట్ పర్స్పెక్టివ్లో ఆలోచించి దానికోసం ఒక స్టెప్ తీసుకునే person. అండ్ చాలా లవబుల్ person ఈ person.
అండ్ అలాగే చాలా స్టెబిలిటీ ఉంటుంది ఈ పర్సన్‌కి. చాలా చాలా గ్రోత్ ఉంటుంది. తన పొజిషన్, తను ఏ పొజిషన్‌లో ఉన్నా కూడా ఫ్యూచర్‌లో మాత్రం తనకి చాలా స్టెబిలిటీ ఉంటుంది. అండ్ అలాగే ఈ పర్సన్‌తో అంత ఈజీ కాదనమాట. సో, ఈ person గురించి మీరు ఏం తెలుసుకోవాలని యూనివర్స్ చెప్తున్నారు అంటే, ఈ person చాలా అథారిటేటివ్ person, చాలా ప్రాక్టికల్‌గా ఉండే person, నిజాన్ని నిజము అని చెప్పే kind of a person. And అలాగే లాంగ్ టర్మ్ కోసం ఎక్కువగా ఆలోచిస్తారు ఈ person. And చాలా ఇమ్మెచ్యూర్‌గా ఉండే టైప్ ఆఫ్ person అయితే కాదు. ఒకవేళ మీకు ఈ క్లారిటీ ఉంటే కనుక వెల్ అండ్ గుడ్. ఒకవేళ లేకపోతే ఈ person క్యారెక్టరిస్టిక్స్ ఇలా ఉంటాయి. అండ్ if in case ఈ person నుంచి ఏదైనా ప్రాబ్లం అయ్యింది, ఏదైనా మిస్టేక్ అయ్యింది అంటే కనుక డెఫినెట్గా ఆ person అది రియలైజ్ అయ్యి, రిగ్రెట్ ఫీల్ అయ్యి, ఆ డిప్రెషన్ జోన్లోకి వెళ్ళి మళ్ళీ ఒక న్యూ కంబ్యాక్తో వస్తారు. న్యూ సక్సెస్ కోసం మళ్ళీ వస్తారు. మళ్ళీ ఒక కప్ ఆఫర్ చేస్తారనమాట. సో ఈ person ఓవరాల్గా ఏంటంటే ఈ పర్సన్తో ఉంటే స్టెబిలిటీ ఎక్కువ ఉంటుంది. అండ్ తనకి తెలుసు ఫ్యూచర్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని. Because తన ఆన్సర్స్ తన దగ్గర ఆల్రెడీ ఉంటాయి. సో ఈ person చాలా చాలా వర్క్ ఓరియంటెడ్, చాలా గ్రోత్ ఉన్న person, చాలా టాలెంటెడ్ person. సో ఇది యూనివర్స్ మీకు చెప్పాలనుకుంటున్న విషయాలు. సో ఈ person గురించి మీరు ఏం తెలుసుకోవాలి అంటే, ఈ person దేనికోసమైనా ముందుకెళ్తారు. తనకి ఏం కావాలో అది వెళ్ళి సాధించుకొని వస్తారు. End of the day stability తెచ్చుకుంటారు. సో అదనమాట. అది రిలేషన్షిప్ అయినా, కెరియర్ అయినా, లేకపోతే ఏమైనా బిజినెస్ ఇష్యూస్ అయినా, ఏదైనా కూడా తను ఇది కావాలి అనుకుంటే ఇది వెళ్ళి సాధించుకొని వచ్చే type of person. In case రిలేషన్షిప్లో అయినా కూడా అంతే. రిలేషన్షిప్లో మీకు ఏమైనా ఇష్యూస్ అయ్యాయి, తన వల్ల ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయంటే తను బాధపడతారు, మళ్ళీ వచ్చి సారీ చెప్పే టైపు. అండ్ ఆల్సో తనకు లాంగ్ టర్మ్ కోసం ఆలోచిస్తారు. అంటే ఇప్పుడు రిలేషన్షిప్లో ఉన్నాము, ఇక్కడితో అయిపోయింది అనే person కాకుండా చాలా లాంగ్ టర్మ్గా ఆలోచించి లాంగ్ టర్మ్ స్టెబిలిటీ కోసం ప్లాన్ చేసే టైప్ అనమాట. అండ్ ఆల్వేస్ తన లవ్ని మీకు చూపిస్తూ ఉంటారనమాట. సో తన లవ్ని మీకు ఎప్పటికప్పుడు తను ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు. If in case ఏదైనా ఏమైనా డిస్టర్బెన్సెస్ వచ్చాయి అనుకుంటే మాత్రం ఇమీడియట్గా తను రియలైజ్ అయ్యి మళ్ళీ ఇంకొక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తారు మీతో. సో ఈ person ఏంటంటే ఓవరాల్గా చాలా ఫోకస్డ్ person. తన లవ్కి కానీ కెరీర్కి కానీ 100% తన ఎఫర్ట్స్ పెట్టే person అనమాట. ఓకేనా? సో ఇవి యూనివర్స్ మీకు ఈ person గురించి తెలుసుకోవాలి అనుకుంటున్న విషయాలు. ఓకేనా? సో ఇది ఎంతవరకు రెజొనేట్ అయింది అనేది మీరు నాకు చెప్పండి. అండ్ ఇంకా యూనివర్స్ నుంచి మీకు వచ్చే గైడెన్స్ చూద్దాం. Universe, please tell me you wanna tell any guidance for my collectives in this situation or in this person. Universe, please tell me the guidance for my collective universe. ఈ person కోసం, ఈ సిచ్యువేషన్ కోసం మా కలెక్టివ్స్కి గైడెన్స్ చెప్పండి universe.
King of Pentacles, Four of Cups, Six of Cups, Four of Pentacles and Two of Pentacles. Okay, ఇక్కడ నాకు చాలా పెంటికల్స్ ఎనర్జీ వస్తుందండి. మేబీ ఈ person మీకు ఆఫీస్లో కూడా కనెక్ట్ అయి ఉండొచ్చు. Like okay, same office, same ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తూ కూడా ఉండుండొచ్చు. And anyway, so universe guidance ఏంటి అంటే మీకు ఒక లైఫ్లో ఒక స్టెబిలిటీ కావాలి అనుకుంటే మీరు ఫస్ట్ ఒక బ్యాలెన్స్ తెచ్చుకోవాలి మీ సిచ్యువేషన్లో. అంటే ఈ పర్సన్తో మీకు ఒక స్టెబిలిటీ కావాలి అనుకుంటే కనుక ఒక బ్యాలెన్స్ తెచ్చుకోవాలి. అండ్ ఆల్సో మీకు ఏమైనా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉన్నాయి, లైక్ ఈ person మీకు కరెక్టా కాదా, ఈ person తో మీరు ఉండాలా వద్దా, ఒకవేళ ఉంటే ఫ్యూచర్ ఏంటి అనే భయాలు, ఇన్సెక్యూరిటీస్ మీకు ఉంటే కనుక ఆ ఇన్సెక్యూరిటీస్ని పక్కన పెట్టేయండి. మీకు స్టెబిలిటీ డెఫినెట్గా ఈ పర్సన్తో వస్తుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. అండ్ అలాగే మీరు పాస్ట్లోనే ఉండకూడదు, ఓకేనా? పాస్ట్లో ఏదైతే జరిగాయో మీకు ఒకవేళ గుడ్ మెమరీస్ ఉంటే ఆ గుడ్ మెమరీస్ని గుర్తు తెచ్చుకొని మీరు ఫ్యూచర్ కోసం ఒక అడుగు ముందుకేయాలి, ఓకేనా? అండ్ ఎప్పుడు కూడా ఒక కన్ఫ్యూజన్ జోన్లో ఉండకుండా ఒక క్లారిటీ తెచ్చుకొని లైఫ్ని ఒక బ్యాలెన్స్ తెచ్చుకొని మీరు ముందుకు అడిగేయాలి. సో that మీకు స్టెబిలిటీ వస్తుంది ఈ పర్సన్తో అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు, ఓకేనా? సో అది యూనివర్స్ నుంచి మీకు వచ్చే మెసేజెస్. సో ఇంకా ఏంజిల్ మెసేజ్ చూద్దాము. Universe, please tell me what are the angel messages for my collective. What are the angel messages? Angels, please give me. Angels, please give me your message for my collective in this particular situation. My message చెప్పండి angels. There is something better. Wow. So మీకు ఫ్యూచర్లో ఇంకా సంథింగ్ బెటర్ ఆపర్చునిటీస్ రాబోతున్నాయి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. సో మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే సంథింగ్ బెటర్ మీకు ఫ్యూచర్లో రాబోతుంది ఈ పర్సన్తో అని చెప్పి, ఓకేనా? ఇప్పుడు ఏ సిచ్యువేషన్ ఉన్నా కూడా ఒక ఇంతకన్నా ఒక బెటర్ సిచ్యువేషనే మీకు వస్తుంది. Something better will gonna happen అని చెప్పి ఏంజల్స్ మీకు మెసేజ్ ఇస్తున్నారు. సో ఈ పర్సన్తో మీరు ఇంకొక ఒక న్యూ స్టెప్కి, మంచి ఇంకొక నెక్స్ట్ స్టెప్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. So just expect for the something special, ఓకేనా? Something better will gonna happen. So ఒక మంచి పాజిటివ్ బెటర్ పొజిషన్ మీకు వస్తుంది అని చెప్పి ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. సో అదనమాట ఈరోజు ఈ వీడియో. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then thank you so much. Take care, bye and నమస్తే.